కర్నూలు జిల్లా అదోని పట్టణం నందు మధు హాస్పిటల్ నందు యూరాలజీ వైద్య నిపుణుడు డాక్టర్ నిఖిల్ అమీర్ శెట్టి మాట్లాడుతూ, ప్రతి బుధవారం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు అందుబాటులో ఉంటారన్నారు.
రెడీ. నమస్తే అండి. నా పేరు డాక్టర్ నిఖిల్ అమీర్ శెట్టి. నేను consultant urologist, MBBS, MS, MCh urology చేసి ఇక్కడ మన ఆదోని డిస్ట్రిక్ట్లో ప్రతి బుధవారం టైం మార్నింగ్ 10 AM నుండి 2 ఓ క్లాక్ వరకు అవైలబుల్గా ఉంటాను. సో ఈ మధు హాస్పిటల్ ఫస్ట్ ఫ్లోర్ ఓపీడీస్లో నేను మీకు యూరాలజీకి సంబంధించిన అన్ని ప్రాబ్లమ్స్, ఏమైనా ఆపరేషన్స్గా ఉంటే ఆపరేషన్స్, వీటి కోసమని మీ కన్సల్టేషన్ కోసమని అవైలబుల్. యూరాలజీ ప్రాబ్లమ్స్ అంటే మన పబ్లిక్లో కిడ్నీలో రాళ్ళు ఉండడం, లేదంటే యురేటర్లో ఎక్కడన్నా స్టోన్స్ ఉండడం కానీ, లేదంటే యూరిన్లో మీకు ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉండి యూరిన్ కరెక్ట్గా రాకపోవడం, యూరిన్ లీకేజ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, ఏజ్డ్ వాళ్ళకి ప్రాస్టేట్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కానీ, ఈవెన్ లేజర్ పద్ధతిలో కూడా ఏదన్నా మనకు ఆపరేషన్స్ చేయాలన్నా కానీ, అన్ని సర్జరీస్ అవసరం అవుతే ఇక్కడే మన మధు హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్లోనే సర్జరీస్ చేసి డిశ్చార్జ్ అంటూ ఇక్కడి నుండే చేయడానికి అవైలబుల్గా ఉన్నాను. సో మన ఆదోని ప్రజలకు ఏమన్నా యూరాలజీ సమస్యలు ఉన్నా కానీ, నెఫ్రాలజీ కిడ్నీకి సంబంధించిన ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, యూరిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, లేదన్నా మేల్స్కి సెక్షువల్ ప్రాబ్లమ్స్ కానీ, పిల్లలు పుట్టేదానికి ప్రాబ్లమ్స్ కానీ, ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ కానీ, ఇవన్నీ చిన్న పిల్లలకు కూడా యూరిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి మీరు ఈ సర్వీసెస్ని పొందొచ్చు. Thank you.